గాఢ నిద్రలో తన అనుభవాన్ని తాను ఇప్పుడు పొందాలని ప్రయత్నం అనమాట అండి.
ఆ! ఆ!
ఎట్లా అవుతుంది?
<chuckles>
గాఢ నిద్రలో అనుభవము తనదే,
వాయిస్‌లో పొగ వస్తుంది.
హ్మ్.
ఎవరు తెచ్చుకున్నది కాదు, ఇతరులది కాదు.
అవునండి. స్వయం.
ఇప్పుడు ఇప్పుడు మెలకువలో తనను వ్యక్తిగా చూడడం అనే అనుభవం కూడా తనదే. అది కూడా ఎక్కడి నుంచో తెచ్చుకున్నది కూడా కాదు. తన అనుభవమే రెండు సమయముల మందు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి, గాఢ నిద్రలో ఉన్న అనుభవము తనదే.
ఆ!
మేల్కొన్న తర్వాత వ్యక్తిగా ఉన్నాను లేక పట్టయ్యగా ఉన్నాను అనే అనుభవం కూడా తనదే కదా.
హ్మ్. హ్మ్.
మీ వైపు నుంచి రమగా ఉన్నాననే అనుభవం మీదే. ఇంతకీ మీకు ఏ అనుభవం నిజమని? పోనీ ఇంకొక అనుభవం ఉంది. కాసేపు ఉంటే రమ నిద్రపోయడానికి ముందు స్వప్నం ఒకటి వస్తుంది నిద్రపోయిన తర్వాత.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
ఆ అనుభవం కూడా ఆ సమయమునందు నిజమే.
హ్మ్.
మేల్కొన్న తర్వాత అది వట్టిదైపోతుంది. సరే, ఇది ఇది నిజం అనుకుందామంటే నిద్రపోయిన తర్వాత ఇది వట్టిదైపోతుంది.
అవును.
గాఢ నిద్రలో అసలేమీ లేదు, కానీ హాయిగా ఉన్నాననే ఒక అనుభవం ఒకటి ఉంది కదా తన దగ్గర.
అవును.
హాయి అనేది స్వానుభవం అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
అది
హ్మ్.
హ్మ్.
మేల్కొన్న తర్వాత హాయినే హాయిగా కాకుండా రమగా అనుభవిస్తున్నారనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
మీ అనుభవమే హాయి అండి. మేల్కొన్న తర్వాత మిమ్మల్ని మీరు రత్నగా అనుభవిస్తున్నారనమాట.
హ్మ్. మళ్ళా వ్యక్తిగా అవునండి. ఆ!
అంతే చూసుకుంటున్నారు.
వ్యక్తిగా చూ
మిమ్మల్ని మీరు ఎట్లా చూసుకుంటే అట్లా కనిపిస్తారు.
హ్మ్. అవును. అంటే ఉన్నదొక్కటే గనక ఏ ఏ సైట్‌లో ఉంటే అదిగా కనిపిస్తున్నాం అంతే.
ఉన్నది ఒక్కటే అనే మాట కూడా
హ్మ్.
రత్న వైపు చెప్పు వచ్చి చెప్పుకున్న మాట. నేనున్నాను అనే అనుభవం ఒక్కటే కదా ఉంది.
ఒక్కటే ఉంది. ఆ! అదే.
అంటే తన అనుభవమే ఉందని తాత్పర్యం.
అదే. అవును. అవును.
తన అనుభవమే మేల్కొన్న తర్వాత తనతే తనతో సహా చూడబడే అనుభవంగా ఉన్నది.
హ్మ్. హ్మ్.
చూడబడుతుంది అనమాట. మీచే చూడబడుతుంది.
అవునండి.
మీచే చూడబడే అనుభవంలో ప్రప్రథమంగా తోచే అనుభవము రత్నరమ,
అవునండి.
తర్వాత ఇతరులు.
ఇతరులు. హ్మ్.
ఇదంతా మీచే చూడబడేది, మీకు తెలియబడే అనుభవాలే కదా.
అవునండి. అవును.
మీకు తెలియబడే అనుభవాల్ని మీకు తెలియబడే అనుభవాలుగా అనుభవించడమే ఇక్కడ జ్ఞానం అంటే.
మీకు తెలియబడే అనుభవాల్ని మీకు తెలియబడే అనుభవాలు కాకుండా మీ అనుభవంగా అనుభవిస్తున్నారు.
హ్మ్. అవునండి.
మీ అనుభవము ఏంటి అంటే గాఢ నిద్ర అనుభవము అనేది మీ అనుభవము.
ఓకే. హ్మ్. ఆ! స్వయం.
గాఢ నిద్ర నుంచి ఆ, గాఢ నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత మీకు తెలియబడే అనుభవము మీకు తెలియబడే అనుభవం మాత్రమే, స్వయం కాదు, స్వానుభవము కాదు.
హ్మ్. అవునండి. అవును. కాదు. హ్మ్. హ్మ్.
స్వానుభవం ఏంటి? కేవలం గాఢ నిద్ర అనుభవమే.
అవునండి.
మరి మీకు తెలియబడే అనుభవం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాగొచ్చింది? మీరు మేల్కోకుండా రాలేదు కదా అది.
అవును.
మీకు మేల్కొన్న తర్వాత, మీరు మేల్కొన్న తర్వాత మీకు తెలియబడే, మీచే చూడబడే అనుభవాల్ని మీదిగా చూసుకుంటున్నారు.
ఆ! ఇది క ఇది నేనే అనుకుంటున్నాను. హ్మ్. అవును.
ఆ, అనుకున్నా పర్వాలేదు, మీచే చూడబడేది అంతా కలిపి నేనే అనుకుంటే మళ్ళా సమస్య ఉండదు.
హ్మ్. గుర్తిస్తే ఉండదు. హ్మ్.
మీచే చూడబడేది మీకు తెలియబడే దాంట్లో ఒక భాగం మాత్రమే నేను అనుకుంటున్నారు, ఉన్నది ఏంటి? మళ్ళా ప్రశ్నార్థకం అయిపోయింది.
అవును. అవునండి.
ఇంకా దానికి సమాధానం దొరకదు.
హ్మ్.
ఇక్కడ తలమునకలు అవుతున్నాయి అనమాట అండి.
హ్మ్.
<chuckles> అవునండి.
<chuckles>
ఎక్కడ సమాధానం దొరకదో అక్కడ వెతుకుతున్నాం మనం.
అవునండి గురువుగారు.
ఎక్కడ సమాధానం ఉందో అక్కడ చూడడం లేదు,
చూడట్లేదండి. అవునండి.
అక్కడ ప్రశ్నే లేదు.
అక్కడికి
ఒకవైపుకి చూస్తే, మరొక వైపు చూస్తే అసలు సమాధానం అక్కడ ప్రశ్నకు సమాధానమే ఉండదు. ఎందుకని? మీరే ఆ ప్రశ్నగా ఉన్నది, మీచే చూడబడేదిగా ఉన్నది మీదే మీరే కాబట్టి.
హ్మ్.
మీచే చూడబడేగా చూడబడేదిగా ఉన్నది మీదే మీరే.
హ్మ్.
మీచే చూడబడేదాన్ని మిమ్మల్నిగా చూసుకుంటున్నారు మీరు.
హ్మ్.
దానికి ఇతరులు ఏం చేస్తారు? ఎవరు బాధ్యులు? మీరే కదా మిమ్మల్ని రమగా అనుభవిస్తున్నారు. ఇంకొకరు ఎవరన్నా అనుభవిస్తున్నారా?
ఆ! లేదండి.
రమగా రమ ప్రపంచంగా అనుభవించేది మీరే. మీ ఇంట్లో వస్తువులన్నింటినీ అనుభవిస్తున్నారు కదండి, కుర్చీల్ని, బల్లల్ని, టేబుల్ని, అద్దాల్ని, అన్నిటిని.
అవునండి. అవునండి.
మీరేదో రకంగా వాటిని వాడుతూ వాడుకుంటున్నారు కదా, ఉపయోగించుకుంటున్నారు కదా.
అవునండి.
మరి మీరు ఉపయోగించుకుంటున్నట్టే వస్తువులన్నింటినీ ఉపయోగించుకుంటున్నారు, కానీ వస్తువులుగానే చూస్తున్నారు వాటిని. బొట్టు పెట్టుకున్నారు, ఉపయోగించుకున్నారు. కాటుకు పెట్టుకున్నారు, ఉపయోగించుకున్నారు. పౌడర్ రాసుకున్నారు, ఉపయోగించుకున్నారు.
హ్మ్.
తలదువ్వెన్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ ఎప్పుడు వాటి ఎందు మీకు ఏ సందేహం కలగడం లేదే.
అవునండి. <chuckles>
రమను కూడా అలాగే ఉపయోగించుకుంటున్నారు.
కానీ ఈ రమని ఉపయోగించుకుంటున్నాం కానీ రమని రమని అనేసుకుంటున్నాం.
రమను కూడా అలాగే ఉపయోగించుకుంటున్నారు యాజ్ it ఈజ్గా,
ఆ, కానీ ఇక్కడ తేడా వస్తుంది.
వస్తువుగా. ఎందుకంటే మిమ్మల్ని మినాయించుకుని చూస్తున్నారు కాబట్టి మీతో కలిపి చూడండి. మీతో కలిపి మీకు ఉపయోగపడే వస్తువుల్లో ఇది కూడా ఒకటి.
అదిగో ఒకటి అది.
ఇది గూడా ఒకటండి. అవును.
అంతే. మీరు, మీరు ఉపయోగించుకున్న వస్తువుల్లో ఇది కూడా ఒకటి. ఎవరు రమ కూడా ఒకటి.
హ్మ్. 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 ఆ విచారణతో కూడిన చూపురా ఉండాలి గురువుగారు. అది. ఇప్పుడు అర్థమైంది. కానీ ఆహ్, ఆహ్, దృష్టి అంత తీక్షణంగా పెట్టట్లేదు. ఇప్పుడు అది అనుభవం, అనుభవం అని అంటాం కాదు కదండీ. ఆహ్, ఆ చూపు రావాలది.
ఆ చూపే ఉంది.
అది.
చూపు వచ్చేది కాదు, పోయేది కాదు.
ఉంది.
రమకు రాదని గుర్తిస్తే సరిపోతుంది.
చు అంతే రమకు రాదు.
రమ చూడబడేది కదా!
అ అంతే.
చూడబడేదానికి చూపు ఎక్కడుంటుంది?
అదేలెండి.
అది చూస్తే ఇది చూడబడుతుంది.
రమతో సహా రమని ఆ వస్తువులతో కలిపి చూడట్లేదండి. ఆ వస్తువుల్లో ఒకటని చూడట్లేదు అది.
ఆ! అంతే. అంతే. వస్తువులతో కలిపి చూడాలి.
అది.
వస్తువుగా చూడాలి.
అది. అదండి.
అంటే ఇది నిజానికి నీవు వినియోగించుకుంటున్నారు. అన్నిటితో పాటు రమను కూడా వినియోగింపబడు వినియో అంటే అందుకనే కదా ఉపకరణం అని పేరు పెట్టారు దీనికి.
తే అవునండి.
ఉపకరణం అంటే వస్తువనే.
అంతే.
మరి ఈ వస్తువు ఎవరిది అనుకున్నప్పుడు చూచేవాడిదని చెప్పాలి సమాధానము.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఆ చూచేవాడు ఎవరు? మీకు అర్థమయ్యే అనుభవానికి రానని చెప్పు చూచేవాడు ఈశ్వరుడు. మీకు అర్థమయ్యే అనుభవానికి వస్తే మీరే చూచేవారు.
హ్మ్. హ్మ్.
దాన్ని రెండు మాటలతో చెప్పుకుంటున్నాం. మీకు అర్థం కాక అనుభవానికి లేనప్పుడు ఆ చూచేవాడికే రమగా ఉన్నప్పుడు ఈశ్వరుడు అని పేరు. అంటే వాడికి ఉపకరణంగా మనం ఉన్నట్టు లెక్క.
హ్మ్.
మీకు అర్థమే అనుభవానికి వచ్చేస్తే ఆ చూచేవాడు మీరే అవుతుంది, ఈ వస్తువు మీదే అవుతుంది.
నేనే అవైనా గురువుగారు అంటే ఊరికే ఈశ్వరుడని పేరు పెట్టాం. కానీ నేననేది ఒప్పుకోవట్లే. ఈశ్వరుడంటే ఒప్పుకుంటున్నాం మాటకి.
ఆ! ఈశ్వరుడు కూడా మాటకు ఒప్పుకుంటున్నాము.
ఆ! ఒప్పుకుంటున్నామండి అది.
అది నిజంగా ఒప్పుకోవడం లేదు. నిజంగా ఆహ్, ఒప్పుకున్నా మీకు స్వానుభవంగా మారుకుంటుంది. ఎందుకంటే ఆ ఈశ్వరుడు మీరే కాబట్టి.
మారుకుంటుంది. అవునండి.
మీరంటే మీ అసలు.
అసలండి. అవునండి గురుగారు. రమ కాక.
హ్మ్. మీ అసలే ఈశ్వరుడు కాబట్టి అది స్వానుభవంగా మారుకుంటుంది. నిజంగా ఈశ్వరునికి పనిముట్టుగా మీరు ఉండిపోవడమే శరణాగతి అంటే.
హ్మ్. అంతే అండి గురుగారు.
సరెండర్ అవ్వమంటున్నారు కదా!
అవునండి.
ఈశ్వరుడికి పనిముట్టుగా ఉండడము.
అస్తిత్వం ఉండదు గురువుగారు ఇంకంతే. ఆ పనిముట్టుగా అన్న ఆ!
తనదే అవుతుంది ఈశ్వరుడు. ఒక్కడిదే కావాలండి. ఏ సూత్రాన్నన్నా అవలంబించండి, ఒక్కనిదే అస్తిత్వము కావాలి.
ఒక్కటిదే. హ్మ్.
అది ఈశ్వరుడిదా మీదా? మీకు అస్తిత్వం ఉంటే ఆయనకు అస్తిత్వం ఉండదు.
హ్మ్.
ఎందుకని? ఆయన అస్తిత్వమే మీ అస్తిత్వంగా అనుభవిస్తున్నారు కాబట్టి.
అది తెలియక. అంతే కదా గురువుగారు.
లేదా ఆయన అస్తిత్వం ఉందని అంగీకరిస్తే మీ అస్తిత్వం ఉండదు. ఎందుకంటే ఆయన అస్తిత్వంలో భాగమే మీ అస్తిత్వంగా ఉన్నది.
హ్మ్.
అది విషయం.
ఇక్కడ గురువుగారు హండ్రెడ్ మెం అంటే మాటకొచ్చి చెప్పుకోవాలంటే, అంటే ఉపాధికి అనుభవం ఉండదు. కానీ హన్- ఒక వంద మంది ఉన్నా అనుకోండి, ఆ వంద మందిలో ఏ ఒక్కరికో ఆ చూపు, ఆ దృష్టి, ఆ అనుభవం అనేదండి. ఏది ఈ రమ ఆ!
అది కూడా అది కూడా మీరు ఈ వైపుకొచ్చి మాట్లాడుతున్నారండి.
హ్మ్. అంటే అండి గురువుగారు ఆ!
మీరు ఆ స్ఫురణగా ఉండి, ఆ స్ఫురణగా ఉండి లేక ఆ ఎరుకగా ఉండి మాట్లాడితే మాట్లాడితే ఏ- ఏ- ఈ మాట రాదు.
రాదు కానండి. మరి అంటే
ఎట్లా చెప్తున్నారో ఆ ఒకానొక్కరు అనేది మీరే, అసలు ఇద్దరు లేరు.
ఒక అవునండి గురువుగారు.
మీరు వచ్చిన తర్వాత వచ్చారు వాళ్ళందరూని. మరి వాళ్ళకి విలువిస్తున్నారు కదా మీరే.
అవునండి.
మీరే మీకు మీరు వచ్చిన తర్వాత వచ్చిన వాటికి ప్రాధాన్యత ఇచ్చి మీరు మాట్లాడుతున్నారు మిమ్మల్ని వదిలేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరుంటే ఉంటారు, మీరుండాలి, మీరు రమగా ఉపాధిగా ఉండాలి, అప్పుడు వస్తారు ఉన్న వాళ్ళందరూని.
హ్మ్.
మరి అది కూడా రమ ఉపాధిగా ఉంటేనే. మీరు మేల్కొనకపోతే ఎవరూ లేరు.
వస్తు
మీరు మేల్కొన్న తర్వాత కేవల తత్వంగా ఉన్నప్పుడు కూడా ఎవరు ఉండరు. మీరు వ్యక్తి అనే ఒక ఉపాధిని మీరు ధరిస్తే ఉన్న ఉపాధులంతా వస్తున్నాయి, దాంతోపాటు వస్తున్నాయి అనమాట అండి. మీ స్క్రిప్టులోకి రా. ఇప్పుడు మీరు మీ దృశ్యంలోకి ఏదొస్తే అది వచ్చినట్టు, లేకపోతే రానట్టు అని కదా చెప్తున్నారు. పంచేంద్రియాలకి అనుభవంలో ఉన్నదే ప్రపంచం. ఎంత పంచేంద్రియాల అనుభవంలో ఉందో అంతే ప్రపంచం అని చెప్తున్నప్పుడు ఉన్న ప్రపంచం ఉందా లేదంటే ప్రస్తుతం అనుభవంలో లేదు కదా, ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో అనుభవంగా లేదు కదా, మరి ఎందుకు ఉందని అనిపిస్తుంది మనకి?
హ్మ్.
అంటే మనకి మన అనుభవం కంటే కూడా ఇతరులు చెప్పినటువంటి మాటలను పట్టుకుని బుద్ధి పనిచేస్తుంది, మనసు పనిచేస్తుంది.
ఇప్పుడు గురువు లేదని చెప్తున్నాడు కదండి.
గురువు ఏం చెప్తున్నారు?
అయినా సరే
నీ పంచేంద్రియాలకి ఎంత అందుబాటులో ఉందో అంతే ప్రపంచం ఉందో, అంతకు మించి ప్రపంచంగా ఉనికి లేదు, భగవంతుడిగా ఉందని చెప్తుంది.
హ్మ్. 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 అవునండి.
మనకేం చెబుతుందంటే వారి మాటలు వినిపించుకోవడం లేదు.
అవును.
పంచేంద్రియాలకి అందుబాటులో ఉండడం కంటే కూడా ఇంతకు ముందు ఎవరో చెప్పిన మాటల్ని విని విని మనం మాట్లాడుతున్నా అసలు వాళ్ళు లేరే లేరట, సృష్టిలోనే లేరటండి.
హ్మ్. హ్మ్.
పైపెచ్చు ఇప్పుడు మీ గదిలో ఎంతమంది ఉన్నారు?
అవును.
అంతమందే ఉన్నారటండి సృష్టి జనాభా అని చాలా సందర్భాల్లో చెప్పారు ఈ మాట గురువు గారు.
అవునండి. మీరు చెప్పారండి.
అప్పుడు మీకు సమస్య చూడండి, ఇప్పుడు మీరే మీరు మీరు ఇప్పుడు వేసిన ప్రశ్నకి సమ సమస్య లేదు, ప్రశ్నే రాదు ఇంకా ఆ మాటను అంగీకరిస్తే.
రాదండి గురువుగారు. కానీ ఆ స్ఫురణ
ఎందుకని? ప్రపంచ జనాభాయే మీ గదిలో ఎంతమంది ఉంటే అంతమందే ఉన్నారట మీ ఎదురుగుంటా. అది కూడా మీ పక్కనుంటే మళ్ళీ లెక్కల్లోకి రారు, సృష్టి లెక్కల్లోకి రారు, భగవంతుడిగా ఉంటారు.
అది గురు
భగవంతుడికి ముక్తి మోక్షం ఏముంది? భగవంతుడే కదా ఉన్నాడు.
అవునండి. అంటే ఆ ప్రత్యేకమైన స్ఫురణండి గురువుగారు. అది, అది చెప్తున్నారు. గురువులు చెప్తున్నారు. ఆ! ఇంతే ఉంది నిజమే ఇ- అని అనిపిస్
అందుకనే మరి ఆ చెప్పుడు చెప్తున్నారు. కానీ గురువులు ఎవరు చెప్తున్నారు? అందరూ రకరకాల తలకో మాట చెప్తుంటే అన్ని మాటలను పట్టుకుని కదా మనం మాట్లాడుతున్నాము. ఇప్పుడు ఏ మాట ఫిక్స్డ్, ఏ మాట కరెక్ట్ అనేది మనకు తెలియడం లేదు.
ఆ! అవునండి.
ఇప్పుడు వారందరూ ఉన్నారని మీరు చెప్తున్నారు. లేదు మీకు పంచేంద్రియంలో ఎంత మా ఎంత అందుబాటులో ఉందో అంతే ప్రపంచం ఉందో, అంతకు మించి ప్రపంచానికి ఉనికి లేదు. మరి ఏముందయ్యా అంటే కేవల భగవతత్వమే ఉంది, సృష్టిగా లేదు.
హ్మ్. హ్మ్.
సృష్టిగా ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో ఎంత అనుభవంలో ఉందో అంతే ఉందన్నారు.
హ్మ్.
మరి ఆ అవతలకి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ ఉన్నారు కదా, అప్పుడు వాళ్ళు ఏర్పడుతున్నారట. మీరు చూస్తే మీతో సహా ప్రొజెక్ట్ అవుతుందనమాట అండి.
అవునండి గురువుగారు. అదే ఇప్పుడెలా చు రావాలి కదా!
సృష్టిగా లేదు అంటే స్థూలంగా లేదు, సూక్ష్మ రూపంలో ఎప్పుడు ఉంటుంది, అది లెక్కకు రాదు.
ఆ! అనుకుని, అనుకుని మరి ఆ దృష్టి చూసి, చూసి అలా అవ్వాలా అనండి గురుగారు. అంటే ఆ స్ఫురణ చూడటం అంటే దృష్టి అంటే ఇక్కడ ఆ దృష్టి కాదండి. ఆ స్ఫురణ దృష్టి అనుకుని, అనుకుని అలాగా మారుకుంటుంది.
అవును, ఇప్పుడు దాకా విని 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 ఆ మాటను ఫిక్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మార్చుకోవాలి
మార్చుకోవాలి. అది. అదండి. అవునండి గురువుగారు.
అంటే సరిపోతుంది.
అది తీవ్రంగా అంతే అండి.
ఆ తీవ్రత తీవ్రత ఎంత ఉంటే అంత మారుతుంది.
పె అంత అవునండి.
ఎంత స్పీడ్ అంత స్పీడ్, అంతే ఎంత మందంగా ఉంటే అంత నెమ్మదిగా ఎక్కుతుంది బుద్ధికి ఈ మాటలో.
ఆ! ఆ! అంతే అండి. అంతే అండి గురువుగారు.
అందుకే తీవ్రంగా ఉండాలి, తైలధార వలె ఉండాలని చెప్పడానికి కారణం అదే. పోనీ ఇక్కడ ఏదైనా సందేహం ఉంటే అడగచ్చు, మనం మాట్లాడుకోవచ్చు. అట్లా లేదే. ఇప్పుడు ఇందాకడ విషయము గతం తాలు యొక్క అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడటమే కదండి.
చెప్పండి. అవునండి గురువుగారు. దాని దానికి ఇంపార్టెన్స్ ఎక్కువిస్తాం.
అది ఇందాకటి విషయమే, ఇప్పుడు లైవ్గా లేదు, లైవ్లో లేదు, జరిగిపోతూ ఉంది, ప్రవహించే నీరులాగా ఉందండి.
అవునండి గురువుగారు. అదొకటి గూడా ఆహ్, బాగా గుర్తించాలండి. అంటే ఆ స్ఫురణకి తెచ్చుకోవాలి.
ఇప్పుడు నీరు ప్రవాహం ఉందనుకోండి, ఆ నీరు ఆ క్షణంలో అక్కడే ఉంది, మళ్ళీ పోతుందండి, సముద్రంలో కలిసిపోతుంది, ఇంక అక్కడ లేదు ఆ నీరు.
అవునండి.
మీరున్న చోట్లో ఇంతకు ముందు మునిగిన మునక వేసినప్పుడు ఉన్న నదీ జలం వేరు, తర్వాత రెండో మునకలు వేసిన నదీ జలం వేరు, మారిపోతుంది.
హ్మ్. అవునండి.
సృష్టి యావత్తు కూడా అలాగే ఏ క్షణానికి ఆ క్షణమే ఎప్పటికప్పుడే ఎంతవరకు మీకు ఇంద్రియ అనుభవంగా ఉందో, పంచేంద్రియాలకు అనుభవంగా ఉందో అంత మాత్రమే సృష్టిగా ఉంది. ఉన్నదంతా సృష్టిగా లేదు, కేవల దైవంగా ఉంది ఇక్కడ.
గ- గురువుగారు కళ్ళు మూసుకు
ఇది కూడా మారిపోతుంది. కాసేపు ఉంటే ఇది ఉండదు, ఇంకోలా ఉంటుంది, ఇంకాసేపు ఉంటే ఇంకోలా ఉంటుంది, ఇంకాసేపు ఉంటే ఇంకోలా ఉంటుంది. ఇదంతా మూట కట్టుకుని కదా మనసు మాట్లాడుతుంది.
హ్మ్. కళ్ళు మూసుకుంటే కూడా లేనట్టే కదా గురువుగారు అది?
కళ్ళు మూసుకుంటే లేదు, చెవులు మూసుకుంటే శబ్దం లేదు, కళ్ళు మూసుకుంటే రూపం లేదు.
ఆ! హ్మ్.
నోరు తెరవకపోతే మాట లేదు, ఆగ్రహించకపోతే వాసన లేదు, స్పర్శించకపోతే స్పర్శ లేదు.
హ్మ్. హ్మ్.
ఏది మరి సృష్టి ఉందని ఎలా చెప్తారు? మీ అనుభవమే కదా చెప్తుంది. సరే, మీ అనుభవంలో కూడా ఎంత ఉంది?
అవునండి.
ఎంత కనిపిస్తే అంతే ఉంది.
అవునండి.
మరి ఇంతకు ముందు ఇప్పటిదాకా చూసిందే అది ఇప్పటిదాకా చూసిందే కానీ ఇప్పుడు చూసి చూసేది కాదన్నట్టు అంటున్నారు.
హ్మ్.
ఇక్కడ మనస్సు ఎక్కడ పొరబడుతుందంటే, ఇప్పటి వరకు చూడబడినదంతా కూడా రిజిస్టర్ చేసుకుందండి.
అవునండి. ఆ!
దాన్ని అంటే స్టోరేజ్ చేసుకుందనమాట అండి చిత్తమునందు.
హ్మ్. హ్మ్. అది చెరగట్ల.
దాన్ని దాన్ని పోల్చుకుని చూసుకుంటుంది.
పోల్చుకుని చూసుకుంటుంది.
అలా కాకపోతే మీరు ఒక్కరే కదా ఉన్నట్లు లెక్క.
హ్మ్.
ఇంట్లో వాళ్ళందరికీ సరే రేపు కలుద్దాన్ని బాయ్ బాయ్ చెప్పేసి మీరు తలుపేసుకుని మీరు మీ గదిలో మీరు నిద్రించారనుకోండి, మీరు ఒక్కరే కదా ఉంటారు అప్పుడు సృష్టిలో.
అవునండి గురువుగారు.
అప్పుడు కూడా ఇంకా ఉన్నారు వాళ్ళందరూని, వాళ్ళందరూ వీళ్ళకి భావాలు లేవు, ఇట్లా వీళ్ళందరికీ ముక్తి కలగలేదు, ఇందులో ఒకానొకడికి మాత్రమే ముక్తి కలుగుతుంది అనే మాట ఎంత సమంజసంగా ఉంది, ఎంత న్యాయబద్ధంగా ఉంది?
అవునండి.
పోనీ మీరే ఆలోచన చేయండి.
హ్మ్.
ఎవరు లేరు కదా అక్కడ, మీరు ఒక్కరే ఉన్నారు. అయినా ఇతరుల గురించి మాట్లాడుతున్నారు, అసలు లేరని చెప్తుంది వేదాంత శాస్త్రం. గురువుగారు అది చెప్తున్నారు.
అంటే తనకు
అదే.
అది గురువుగా గురువు గారు ఆ మాటని ఫిల్టర్ చేసి చెప్పారండి, మనకు అందుబాటు లేదు.
అన్యంగా ఎవరు లేరు కదండి ఇక్కడ. తనకు అన్యం
దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్పబడిన మాటే, దృశ్యం అంతా కూడా అద్దంలో ప్రతిబింబం వల్లే ఉందని చెప్పింది. అద్దంలో ప్రతిబింబం ఎప్పుడు ఉంటుంది? చూస్తే ఉంటుంది, చూడకపోతే ఉండదు
అంతే అండి.
అనే చెప్పారు. దాన్నే ఇంకా ఫిల్టర్ చేసి ఇంకా అందంగా చెప్పారు గురుగారు, మనకు అందుబాటులో తీసుకొచ్చి.
అవునండి. మనకర్థమయ్యే రీతిలో చెప్పారు.
మన బుద్ధికి ఎక్కడో లేదు.
హ్మ్. అవునండి గురువుగారు.
చెప్పండి రేఖ గారు ఏదో చెబుతున్నారు.
తనకు అన్యంగా లేదు అన్నది ఆ జీర్ణించుకోవాలండి. తనకు అన్యంగా లేదు అన్నది జీర్ణం అవ్వట్లేదు మనకి.
తనకన్యంగా లేదు అన్నప్పుడు ఆ తాను ఎవరని, రేఖ కాదు కదా.
అదే రేఖ కాదండి, రేఖ అనేసుకుంటుంది కదా,
అప్పుడు జీర్ణించుకోవాలన్నా జీర్ణించుకోవడానికి మళ్ళీ రేఖ ఉండాలి. జీర్ణించుకునే వాళ్ళే లేరు అక్కడ, మీరు ఒక్కరే ఉన్నారు.
రేఖ ఉండాలి.
గాఢ నిద్రలో మీరు ఎంతమంది ఉంటారు?
అది. అవును, ఒక్కరే.
ఎంతమంది మేలుకుంటారు?
ఒక్కదాన్నే మేల్కుంటున్నాను.
ఎంతమంది నిద్రపోతారు ఏంటండి? పోనీ నిద్రపోయేవారు ఒక్కరే, మేలుకొనేవారు ఒక్కరే, గాఢ నిద్రలో ఉన్నవారు ఒక్కరే.
ఒక్కదాన్నే.
మరి ఉన్న వాళ్ళంతా ఎప్పుడు వచ్చారు?
ఒక్కరే.
మీరు మీరు స్టార్ట్ అయిన తర్వాత వచ్చారు వీళ్ళందరూ. వాళ్ళందరి గురించి ఆలోచన ఎందుకు చేస్తున్నారండి?
అవునండి,
మీ గురించి కదా మీరు ఆలోచన చేయాలి.
అది ఎక్కువండి.
చెయ్యాలి, కరెక్టేనండి.
అవును.
అంతే అండి.
నిజమేనండి.
అక్కడే పొరపాట్లు.
మీరు మీ గురించి ఆలోచన చేయాలి, మీ గురించి విచారణ చేయాలి, మీ మూలం గురించి తెలియడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఎవరో వచ్చారు, ఏదో చెప్పారు, వాళ్ళ మాట ఏంటని ఆలోచన చేస్తున్నారంటే వాళ్ళు లేరు కదా ఇప్పుడు.
ఎవరో గురించి అనవసరం. అవును. లేని వాళ్ళ కోసం అనవసరం. అది స్వప్నమే స్వప్నంలో భాగం కదా!
ఇప్పుడు ఇందాక ఎవరికో కడుపు నొప్పి వచ్చిందని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారండి. వారికి ఏదో మందు చెప్పారు, ఇలా చేసుకోండి, మీకేమి లేదు, లోపల తినదు అరగలేదు, రెండు రోజులు మీకు విరేచనాలకు మాత్ర ఇస్తానని ఇతను తగ్గిపోండి అని చెప్పి చెప్పేసారు, అయిపోయింది. మీరు ఆ మాట విని ఇంటికి వచ్చింది చెప్పి ఆ మందు వాడుతున్నట్టు ఉంది.
ఆ!
మీకు కాదు కదా ఆ మాట చెప్పింది.
ఆ! మాకు కాదండి.
ఇందాక విషయం ఇందాక పేషెంట్కి, ఇందాక డాక్టరు, ఇందాక చెప్పబడిన విషయం అది.
అవునండి. ఆ పేషెంట్ కదా!
మీకు కడుపు నొప్పి ఎందుకు వచ్చిందో మీకు తెలియదు కదా, మళ్ళీ నేను అదే మందు వాడతానంటే
అయిపోయిందక్కడ. అవ్వదు.
అందు గురించి అది తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవ్వదండి.
ఎప్పుడో ఎక్కడో ఎవరో ఎవరికో చెప్పబడిన మాటలు మీకు పనేమని ఇప్పుడు డైరెక్ట్గా చెప్తుంటే వినడం మానేస్తున్నాం మనం గురువుగారు చెప్తున్నప్పటికీ కూడా.
ఉన్నదంతా ఇప్పుడు ఇక్కడ ఇలాగే కదండీ. ఉన్నదే ఇప్పుడు ఇక్కడ ఇలా కదా!
అంతే.
హ్మ్. ఈ క్షణం ఇలాగే ఇప్పుడు ఇప్పుడు సమాధానంగా ఉండాలి.
ఇప్పుడు ప్రశ్నగా ఉండాలి, ఇప్పుడు సమాధానాన్ని పొందాలండి.
అవును.
ఇప్పుడే మీ స్వానుభవంగా మారుకుంటుంది.
అవును.
ఎప్పుడో ఎక్కడో ఎవరో అడిగిన ప్రశ్నకి ఎవరో సమాధానం చెప్పిన సమాధానాన్ని తీసుకుని మీరు సమాధానం పొందడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నట్టు?
వెంటనే. అదసలు కుదిరే పని కానని అనేస్తున్నారు కదా!
ఎలా కుదురుతుంది చెప్పండి.
కుదిరే పని కాదంటున్నారు.
పోనీ మీకు సందేహం వచ్చింది, ఆ కృష్ణ భగవాన్ మీకు సమాధానం తీరుస్తారా భగవద్గీతలోంచి?
లేదు. పాస్ట్ లేదు. లేదు. లేదు.
మరి వ్యాస భగవాన్లు ఏమన్నా తీరుస్తారా?
లేదు.
మీకు సందేహం వస్తే సమాధానానికి లైవ్లో ఉన్నారు ఇక్కడ గురువుగారు,
అవునవునవును.
వారిని వదిలేసాము మనం.
అవునండి.
వారు అలా చెప్పారు, వీరు ఇలా చెప్పారు, చెప్పారు నిజమే. ఆ విషయమే కదా ఇప్పుడు చెప్పుకునేది కూడా.
అవునండి. అవునండి.
అట్లా
అంటే గురువుగారు తెలుసుకునేంత వరకు అది తీసుకొని ఇంకా తెలిసి తెలియబడిన తర్వాత కూడా అదేనండి.
అదే ఎంతవరకు ఈ తెలుసుకోవడానికి ఏమన్నా అద్దుందా అని, మీకు ఏమన్నా ఇన్ని
అది అది
ఇంక దీనికి దీనికింక
సంవత్సరాలు, ఇన్ని రోజులు, ఇన్ని
ఇక్కడ పొరపాటు.
అంత దీనికింక అంతం ఉండదండి.
నెలలు
ఈ రమ, ఈ రేఖ
అంతం
మీరు ఇలా తెలుసుకోవడానికి అంతం లేదండి.
వాటికి ఇంకా అంతం ఉండదు.
మీరు వంద సంవత్సరాలు పోయిన తర్వాత కూడా ఇదే మాట మాట్లాడతారు.
అవునండి గురువుగారు. అంతే అండి. అంతే అండి గురువుగారు.
ఈ క్షణమే మీకు అవ అవైలబుల్గా ఉన్నా సరే దాన్ని వదిలి పక్కన పెట్టి మళ్ళీ మాట్లాడుకునే అవకాశం ఉందని మాట్లాడుకుంటున్నాం మనం.
అది కొన్ మాట్లాడు అవునండి గురువుగారు. ఇదే ఇక్కడే తప్పు జరుగుతుంది.
పోనీ మీరు ఏదైనా అద్దు ఉంటే చెప్పండి, ఇప్పుడే మాట్లాడేసుకుందాం. ఇగో ఈ ఐదు సంవత్సరాలకి లేకపోతే పని అవుతుంది, లేకపోతే పది సంవత్సరాలకి పని అవుతుంది, లేకపోతే పది రోజులకి పని అవుతుంది, అలాగే ఏమన్నా ఉందా అని.
<laughs> లేదండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇలా అంతే. <chuckles>
అజ్ఞానమేనండి.
ఇప్పుడేనండి తేలిపోతుంది.
ఇది అందరూ అజ్ఞానంలో మాట్లాడే మాటలేనండి.
ఎట్లా చెప్తాం? నా చిన్నప్పటి నుంచి నాకు పరిచయం అందరు వారు ఇప్పుడు అదే మాట మాట్లాడుతున్నారు.
ఇది ఎరుక మీరన్నట్టు గురువు మాట మీద మీరన్నట్టు గురువు మాటకి, గురువు మాటకి.
మీరు ఫిక్స్ అవుతే ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం మీకుంది. ఆ గురువాక్యాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని అమల్లో పెట్టుకోవాల్సిన అవసరం మీకే ఉంది, ఇతరులకు లేదు.
మాకుందండి. గురువు ఆ! నమ్మకించి విశ్వసించాలి.
ఇతరులు అసలు లేరు. ఇతరులు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారు మీ నీడలని మీరే నీడని చెప్తుంటే,
ఎప్పటికీ తేలదింక ఇది.
అవును.
<chuckles>
మీరే నీడంటే ఉన్న నీడల సంగతి ఏంటని అడుగుతున్నారు.
<chuckles> మీరే ప్రతిబింబం అంటే ఉన్న ప్రతిబింబాల మాట ఏంటి అని అడుగుతున్నారు.
అసలెంత చూడండమ్మా ఎంత మాయ. <chuckles> మాయ కాదు తెలిసి కూడా తప్పేనమ్మా.
<laughs>
అంతే.
అట్లా.
ఇప్పుడు ఇక్కడ ఇలా ఉండట్లేదండి చెబుతున్నా.
తెలుగు మాట చెప్పుకునే బుద్ధి కాదన్నారు.
హ్మ్.
ఆ! ఇప్పుడు ఇక్కడ ఇలా అన్నదసలు మనం కూర్చోవటం లేదు. ఊరక కూర్చోవటం లేదు. ఇదంతా ఎక్కడో ఏదో అన్నట్టుందంతే. అసలేం లేదసలు నిజంగా గురువుగారన్నట్టు.
ఆ! మీకేమన్నా సందేహం ఉంటే మీరు అడగండి. డైరెక్ట్‌గా మాట్లాడేసుకుందాం అక్కడ ఏదన్నా ఉంటే. తెగిపోతుంది.
లేదండి.
ఏం సందేహం <unintelligible>
అలవాటైపోయిన బుద్ధి. కు అంటే గురువుగారు కుక్కతోక వంకర పోదన్నట్టుగా అలవాటైన బుద్ధి.
ఆహా! <laughs> అలాగేమీ లేదులెండి.
అది అలానే వెతుకుతుందండి. ఆ!
అలాగేమీ లేదు. మీరు ఎన్ని మాటలు చెప్పినా ఈ వైపుకొచ్చి చెప్పబడిన మాటలు లెక్కకొచ్చేస్తాయండి. తీసుకోబడవు ఆ మాటలు.
మరి లేకపోతే ఈ క్షణం అయిన తర్వాత మళ్ళీ మొదటికొస్తుంటే ఏంటండి?
మదృషిలో భాగంగా వచ్చి మాట్లాడుకోవడమే.
అంతే అండి. దానికెక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం.